ఇప్పుడు ఇవాళ ఉన్న నాకున్న అవగాహన మేరకు ఇవాళకి ఇవాళ చూసుకుంటే జనసేన పోటీ చేసే కాపులు మ్యాక్సిమం 80 to 90% వాళ్ళకే వేయడానికి సిద్ధంగా ఉంది.
హ్మ్. హ్మ్. ఉన్నారు. వాళ్ళు అడిగిన హ్మ్. హ్మ్. అంటే వాళ్ళు ఎంచుకున్న సీట్లు కూడా అలాంటియే. హ్మ్.
మిగతా చోట్ల ఎక్కడ కాపు ఉంటే వాళ్ళే గెలిపించుకోవాలన్నటువంటి రూట్లోనే ఉన్నారు వాళ్ళు.
హ్మ్. అది. అవును. హ్మ్.
ఏ పార్టీ తరపున కాపున్నా వాళ్ళని గెలిపించుకోవాలన్న ఆలోచనలోనే ఉన్నారు తప్పించి మనం తెలుగుదేశాన్ని గెలిపిద్దాము, బీజేపీని గెలిపిద్దాము అని అనుకుంటున్నారని నేను అనుకోను.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంత బీజేపీ వరకు అయితే పాజిటివ్ ఉండొచ్చు, తెలుగుదేశం పార్టీ పట్ల ఇంకా పాజిటివ్ రాలేదు.
హ్మ్. హ్మ్.
వచ్చే టైంలో ఈ వ్యవహారం అనేది నడుస్తుంది.
హ్మ్.
కాబట్టి ఏదైతే శాంతవీన ఇది అదే కనుక ఎంపీ క్యాండిడేట్ అంటే మాత్రం ఓట్ ట్రాన్స్ఫర్ అవ్వకపోవచ్చు.
హ్మ్. టీడీపీ, బీజేపీ ఇద్దరు కలిసి కూర్చొని పవన్ అన్న ఒప్పిస్తున్నారా ఎంపీ క్యాండిడేట్ గా పోటీ చేయించడానికి? ఎందుకంటే ఇందాక మీరు అన్నట్టు భారతీయ జనతా పార్టీ సర్వే చేయించుకుంది, కేరళలో 3 వస్తాయనుకున్నారు, ఇక్కడ కూడా బలపడుతుంది తమిళనాడులో, ఆంధ్రప్రదేశ్లో మాత్రం 0 అనేది. అలాగే పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈసారి అసెంబ్లీ నుంచి గెలిచే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి, కనీసం ఎంపీ అభ్యర్థిగా అయినా బరిలోకి దిగితే గెలిచే ఛాన్స్ ఉంటుంది అని నచ్చ చెప్తున్నాయి ఈ రెండు పార్టీలు.
భారతీయ జనతా పార్టీ ముందు అసలు తన ముడ్డి కింద నిప్పుని తను చూసుకుంటుంది, దాని కిందే ఎత్తబెట్టాడు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ చంద్రబాబు కోసం బీజేపీ కింద ఎత్తబెట్టాడు. వాళ్ళు అది కాల్చుకుంటుంటే ఈయనకేం చెప్తారు వాళ్ళు?
అంటే వాళ్ళు కూడా గత్యంతరం లేక ఒప్పుకున్నారని అనుకోవాలి, పొత్తుని తప్పదు.
అదే ఈయనకి ఇంకేం చెప్తారన్న, వాళ్ళే ఈయన సజెషన్స్ మేరకు సీట్లు తగ్గించుకుంటుంటే వాళ్ళు ఇంకా పవన్ కళ్యాణ్ నువ్వు ఎట్ట చేయని ఏం చెప్తారు?
అంటే ఈయన కూడా మిత్రుడు కాబట్టి ఎన్డీఏలో ఉన్నారు.
అదే అనేది ఈయన మిత్రుడే, నమ్మదగ్గ.